హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ అయితే నేతి బొబ్బట్లు చేశానండి. అది కూడా గోధుమ పిండితోటి. ఎంత సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చాయంటే ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్గా గిన్నెలోకి గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. మరి చపాతీలు కలిపినట్టు గట్టిగా అయితే కలుపుకోకూడదు, కొంచెం సాఫ్ట్గానే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని కలుపుకుందాము. తర్వాత నెయ్యి అప్లై చేసుకొని బాగా కలుపుకుందాము. ఈ బొబ్బట్లు అంతా ప్రాసెస్ ఈ కలపడంలోనే ఉంటుందండి. మనం ఎంత మెత్తగా కలుపుకుంటే సాఫ్ట్గా వస్తాయి.
బొబ్బట్లు అంత మెత్త.
సో ఇట్లా ఒకటికి రెండు సార్లు నేను నెయ్యి అప్లై చేసుకొని బాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత చూడండి ఇంత మెత్తగా ఉంది పిండి అయితే. దీన్ని ఒక వన్ అవర్ పక్కన అయితే పెట్టేసుకుందాము. నెక్స్ట్ నేను ఒక గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పుని కుక్కర్లోకి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని అయితే త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకున్నానండి. మరి సాఫ్ట్గా ఉడికిపోకూడదు, కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుంది. అలా ఆరిపోయిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ అయితే చేసుకుందామండి. ఇలా శనగపప్పు అంతా మిక్సీ చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ బెల్లం తీసుకొని అది మెల్ట్ అయ్యేంత వరకు అయితే ఉడకనిద్దామండి. అలా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టిన శనగపప్పును కూడా దీంట్లో వేసేసుకొని బాగా ఉడకనిద్దాము. ఎలా అంటే మనం తీసుకున్న ప్యాన్కి ఈ బొబ్బట్లు పూర్ణం అనేది సపరేట్ అవ్వాలన్నమాట. అట్లా సపరేట్ అయ్యేంత వరకు ఉడికించి పక్కనైతే పెట్టుకుందామండి. ఇప్పుడు మనకి పూర్ణం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం ఇందాక ఒక వన్ అవర్ పాటు కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, అందులో కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకోవడం వల్ల బొబ్బట్లు అనేది మంచి రంగుగా వస్తాయి. మైదా పిండికి అయితే అవసరం లేదండి, గోధుమ పిండికి అయితే ఇలా పసుపు వేసుకుంటే మంచి కలర్ఫుల్గా వస్తాయి బొబ్బట్లు. సో అలా కలుపుకున్న తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న పూర్ణం ఉంది కదా, అది చల్లారిపోయి ఉంటుంది. దాన్ని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకుని అయితే పక్కనైతే పెట్టుకుందామండి. ఇలా పూర్ణం మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని సపరేట్గా అయితే పెట్టుకుందామండి. నెక్స్ట్ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ తీసుకోండి. నా దగ్గర బటర్ పేపర్ లేదు, సో ఇలా కవర్ తీసుకొని పాలిథిన్ అది ఇలా మధ్యలోకి కట్ చేసి గీ అప్లై చేయండి. ఒక సైడ్ గీ అప్లై చేసిన తర్వాత మనం తీసుకున్న పిండి ఉంది కదా, దాన్ని చిన్న చిన్న బాల్స్లో చేసుకొని దాన్ని కూడా నెయ్యి అప్లై చేసుకొని మనం ఇలా చేత్తో ట్యాప్ చేసుకుందాము. ఇలా కొంచెం ట్యాప్ చేసుకున్న తర్వాత మనం ఇంత చేసి పెట్టుకున్న పూర్ణాన్ని కూడా ఈ చపాతీలోకి ఇలా ప్లేస్ చేసుకొని దీన్ని మొత్తం ఇలా కవర్ చేసేసుకొని కొంచెం ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకున్న తర్వాత నెయ్యి అప్లై చేసుకొని ఆ పాలిథిన్ని మూసేసి మనం చపాతీ కర్ర ఉంది కదా, దాంతో అయితే చాలా పలుచగా అయితే రుద్దుకుందామండి. చూసారు ఎంత పలుచగా వచ్చిందో. ఇప్పుడు పైన పేపర్ రిమూవ్ చేసేసి ఇలా చేతిలోకి తీసుకొని అయితే వేడివేడి ప్యాన్ మీద గీ అప్లై చేసుకుని అయితే కాల్చుకుందామండి. అసలు ఎక్కడ అంటుకోదు, మనం నెయ్యి అప్లై చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా టూ సైడ్స్ నెయ్యి బాగా వేసుకుంటూ కాల్చుకోవాలండి. అప్పుడే నేతి బొబ్బట్లు చాలా సాఫ్ట్గా ఉంటాయి. నెయ్యి ఎక్కువగా ఉండాలి, అప్పుడే బొబ్బట్లు అనేవి చాలా బాగుంటుంది. ఇలా ఇలా నేను చేసి పెట్టుకున్న బాల్స్ మొత్తాన్ని బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. చూసారు ఎంత సాఫ్ట్గా కలర్ఫుల్గా వచ్చాయో. ఇందే ఈ రెసిపీ ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.